హరి ఓం, హరి ఓం, హరి ఓం. శివ గోవింద గోవింద హరి ఓం, హరి గోవింద గోవింద. ఉత్పాతములు ఎన్నో ఉత్పత్తిల్లేను, తోక చుక్కలు ఎన్నో పుట్టుకొచ్చేను. అంతు బొంతు లేని ఆపదల దేశము అల్లకల్లోలమైపోయేను. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. హంపిలో హనుమంతుడాగ్రహముగలేచి ఆర్భాటముగా కేక వేసేను. ఆ కేకలకు జనులు అదిరిపోయేరు, ఆకురాలిన ఎత్తు రాలిపోయేరు. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. హైదరాబాదులో మూసి మహానది వరదతోటి ముంచి వేసేను. వాగులు చెరువులు నీరు లేక ఇండి క్షామదేవత తాండవించేను. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. ఉదయగిరిలో ఒక్క కాన్పుకే ఒక్క బామ ఏడుగురు పిల్లల్ని కంటుంది. సాగరములో పెద్ద వడబాణములు పుట్టి గ్రామాలనే మార్చివేస్తుంది. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. ఉన్నవారు లేనివారు ఒక్కటేనన్న సామ్యవాదము పైకి వస్తుంది. బంగారమే కంటి కగుపడక మాయమై ఇత్తడికి ఆధిక్యమొస్తుంది. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. శ్రీగిరి మల్లయ్య దేవాలయములో పట్టపగలే ముసళ్ళు దూరేను. తిరుపతి వెంకన్న గుడి 4 రోజులు పూజలేక మూతపడేను. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద.
తిరుపతి కొండపై జలధార పుట్టి అందరకు ఆధారమయ్యేను. అమెరికా దేశాన భూకంపములు వచ్చి పట్టణాలకు చేటు తెచ్చేను. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. ఆరేళ్ల పిల్లకు ఆశ్చర్యకరముగా మగపిల్లవాడు జన్మించేను. వేప చెట్టుకు అమృత బిందువుల రీతిగా పాలుగారే రోజు వచ్చేను. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. ధరణి పట్టని జనము తల్ల క్రిందులుగా పెరిగి తిండి గుడ్డ చాలకుండేను. తెర మీద బొమ్మలే పరిపాలనకు వచ్చి అధికారములు చలాయించేను. తెర మీద బొమ్మలే పరిపాలనకు వచ్చి అధికారములు చలాయించేను. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. కంచికి పడమర గాండ్రవారి ఇంట కామధేనువు ఒకటి పుట్టేను. పలనాటి సీమలో ప్రజల వంచన చేసి ద్రవ్యమంతా ఒకడు దోచేను. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. గండికోటను మందు కొట్టు పేలిపోయి జన నష్టమే సంభవించేను. కొచ్చెర్ల కోటలో కోడి మాట్లాడేను, నెల్లూరునకు ముప్పు వచ్చేను. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. వంగుతూ లేచేటి ఈత చెట్టును చూచి లోకులంతా పూజ చేసేరు. వెనుక జన్మంలోన జరిగిన కథలన్నీ మూడేళ్ల బాలుడు చెప్పేను. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. యాగంటి బసవన్న అంతకంతకు పెరిగి కలియుగాంతమున రంకె వేసేను. యాగంటి బసవన్న అంతకంతకు పెరిగి కలియుగాంతమున రంకె వేసేను. వీరభోగ వసంతరాయుడుగానే వచ్చి దుష్ట శిక్షణ అప్పుడు చేస్తాను. శివ గోవింద గోవింద హరి ఓం హరి గోవింద గోవింద. Hi friends, పాట బాగుంటే పూర్తిగా వినండి, కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. మీ కామెంట్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. మీ నేస్తం Tirupathi Kantharao. Bye friends.